చెప్పు. అందరికీ నమస్తే అండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాయాపూర్ మండలంలోని ప్రస్తుతం ఉన్నది మన రాపల్లి కోటలో ఉన్నాం. సో ఇప్పుడు మనకు బిగ్ రైట్ పెద్ద రైతు దగ్గర ఉన్నాం. So Kaveri four six eight అనేది వేయడం జరిగింది. సో మనం రైతును ఒకసారి అడిగి తెలుసుకున్నాం, ఏ విధంగా పంట వచ్చింది, ఎంత దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ రాపల్లి కోట అనేది ఈ మొదటిసారి పెట్టడం జరిగింది. వాళ్ళ ఒక అనుభవాలను తెలుసుకొని మీకు చూపిస్తాను, ఒకసారి వినండి. అన్న నమస్తే అన్న,
నమస్తే నమస్తే అండి.
మీ పేరేం పేరు అన్న?
నా పేరు గుండాల రాజుబాబు.
ఉమ్,
నేను గత పది సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా.
ఓకే.
వ్యవసాయంకి ఒక ఐదారు ఎకరాలు చేస్తాను.
ఉమ్,
ప్రస్తుతం అయితే నేను ఇప్పుడు ఈ కావేరి సీడ్ అనేది మూడు ఎకరాల్లో పెట్టాను.
ఉమ్,
మూడు ఎకరాల్లో పెట్టినా నేను ఈ పది సంవత్సరాల నుండి చేస్తున్నా కానీ ఇప్పటి వరకు ఇట్లాంటి సీడు నేను మొదటిసారి చూడడం.
ఉమ్,
ఇప్పుడు ఈ గొలుసుకును ఈ గొలుసుకు బాగా వ్యత్యాసం ఉంది. నేను పది సంవత్సరాల కాలంలో ఇట్లాంటి సీడు చూడలేదు.
ఓకే. ఉమ్,
ఇంత దిగుబడి నేను వస్తా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్,
నేను మొత్తం పెట్టుదామన్న ఆలోచన కొద్ది ఉన్నా కానీ కాకపోతే కొత్తగా వచ్చింది కాబట్టి దాన్ని బేసిక్ చేసుకొని చూద్దాం అన్నట్టుగా మూడు ఎకరాలే చేశాను.
ఉమ్,
మళ్ళీ ఇంకోటి దీనివల్ల ఏంటంటే తట్టుకునే గుణం ఒకటి, రోగ నిరోధక శక్తి దీనిలో ఉంది.
ఉమ్,
నేను ప్రతిసారి ఏసానికి ఒక నాలుగు సార్లు నాలుగు దఫాల మందేసేది.
ఓకే.
ఈసారి నేను కరేదాలికిన మూడు ఎకరాలు, అందులో టూ టైమ్సే వేసాను.
ఉమ్, ఉమ్,
అయినా కానీ వరి <clears throat> మన నిలబడి లేచింది, అంటే ఎత్తు హైటు.
ఓకే. ఈ ఫో ఈ కావేరి ఫోర్ సిక్స్ ఎయిట్.
ప్లస్ మళ్ళీ ఒకటి నేను పొటాస్ కూడా ఇప్పటి వరకు దీనికి వేయలేదు. వేయకున్నా కానీ దీని గింజలు దీని మన <clears throat> ఈ సీడు బేసిక్ తీసుకుంటే దానికి దీనికి వ్యత్యాసం బాగా ఉంది. ఇది లోకల్ సీడు, ఇది కావేరి సీడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి దీనికి చూడండి ప్ర ఇది కావేరి ఫోర్ సిక్స్ ఎయిట్, ఇది నార్మల్.
అంటే ఈ కావేరి ఫోర్ సిక్స్ ఎయిట్. ఉమ్, ఉమ్,
ఇది నేను ప్రతిసారి ఇవే మామూలు ఇరవై ఐదు కిలోలు అవి పది కిలోలు పెట్టేది కానీ అవి అంత దిగుబడి రాకపోయేది.
ఉమ్,
నాకు తెలిసి ఈసారి దరిదాపున ఒక ముప్పై ఐదు క్వింటాలు ఎకరాన్ని వస్తున్న ఉద్దేశం నాకైతే అనిపిస్తుంది.
ఉమ్,
ఖచ్చితంగా ఈ ప్రతిసారి ఈ కావేరి ఫోర్ సిక్స్ ఎయిట్ అనేది నేను మర్చిపోను. ప్రతిసారి నేను మ్యాక్సిమం ఇదే సీడ్ పెట్టాలన్న ఉద్దేశం కొద్దీ నేను మిగతా రైతులకు కూడా మోటివేషన్ చేయాలని అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా నా తరపున ఇది వేరే వాళ్ళకి మోటివేషన్ చేస్తా పెట్టేయగలుగుతా అన్నట్టుగా నేను నీకు గ్యారంటీ ఇవ్వగలుగుతున్నా.
ఓకే. ఆహా, అంటే మీరు ఈ దీ- దీనికి ఏమన్నా రోగాలు కానీ ఏమన్నా ఫోర్ సిక్స్ ఎయిట్కు ఏమన్నా అటాక్ అయినాయా? ఏమన్నా దోమపోటు కానీ అగ్గి తెగులు కానీ?
ఓకే, మంచి క్వశ్చన్ అడిగారండి. దీనికి మా పక్క పోటీ వేరే వాళ్ళు పెట్టారు లోకల్ సీడు. దానికి ఆల్రెడీ తెగులు కంకి తెగులు వచ్చింది, మన దోమ పూట వచ్చింది. బట్ నేను ఒకటేసారి స్ప్రే చేశాను పై మందు.
ఓకే. ఉమ్, ఓకే.
నా దాంట్లో కంకి చావలేదు, ప్లస్ మంచి నీట్గా ఉన్నది, వరి <clears throat> మంచి హైటు లేచింది.
ఓకే.
మళ్ళీ నేను ఇంకోటి నేను ఎట్లా అనుకున్నాను, కాకపోతే ఈ గింజలకు కొంచెం రేట్ అవుతుంది, అంటే ఒక ఎకరాన రెండు వేల రూపాయలు అవుతున్నాయి.
ఉమ్,
కానీ నేను ఇప్పుడు నాలుగు సార్లు మందు వేసేది, రెండు సార్లు వేసిన వేసినప్పుడు ఆరు వేల రూపాయలు పెట్టుబడి మందు బస్తాలకు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు పన్నెండు వేలు మిగిలినట్టే కదా.
అవును.
ఆ పన్నెండు వేల బస్తాలలో నాకు ఈ బస్తాలు నేను ఫ్రీగా వచ్చినా నేను సంతోషపడుతున్నా, సంతోషం వ్యక్తం చేస్తున్నా.
ఆహా. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆ పన్నెండు వేలు గింజలకు అయినాయి కానీ నాకు రెండు సార్లనే నేను మందు వేయగలిగిన.
ఉమ్. అవు.
రెండు సార్లు మిస్ అయ్యి రెండు సార్లు నాలుగు రెండు సార్లు వేస్తేనే ఈ హైట్ లేచింది.
ఉమ్.
ఇక మనకు నాలుగు సార్లు వేసి అంటే నాకు తెలిసి నిలబడి లేస్తుంది కావచ్చు.
ఉమ్.
నాకైతే బాగా నమ్మకం ఉంది. నాకు తెలిసి దరిదాపున రైతులు అనేది ఖచ్చితంగా ఇట్లాంటి ఎక్కువ దిగుబడి వచ్చే గింజలు పెట్టుకొని మంచి ఇది లాభదాయకం పొందాలన్నట్టుగా నేను రైతులకు నేను ఒక చిన్న సలహా సూచన ఇస్తున్నా.
ఉమ్.
తప్పకుండా నేను నా తరపున నేను వేరే వాళ్ళకు కూడా మోటివేషన్ చేస్తాను అన్న ఉద్దేశం కొద్దీ మీకు తెలియపరుస్తున్నాను.
ఒక ఇ- మీరు మంచిగా ఒక శ్రద్ధ పెట్టి మీరు మంచిగా గమనించారన్న. మీలాంటి రైతు ఇలా ఆలోచిస్తే ప్రతి రైతుకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే, తప్పకుండా ఈ మోటివేషన్ వేరే వాళ్ళకు తప్పకుండా చేస్తా.
ఉమ్.
ఖచ్చితంగా ఈ కావేరి సీడ్ పెట్టుకోండి, మంచి అధిక లాభాలు పొందాలనే ఉద్దేశంతో మీకు తప్పకుండా నేను వేరే వాళ్ళకు కూడా ఈ సీడ్ గురించి మోటివేషన్ నా వంతుగా సాయం చేస్తా అని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ, ఓకే సార్, తప్పకుండా. ఇప్పుడు మీకు ఈ మూడు కిలోల దానికి రేట్ ఎంత ఎక్కువైంది సార్ యావరేజ్?
యావరేజ్ ఇప్పుడు ఇరవై ఐదు కిలోలకు వెయ్యి రూపాయలకు వస్తుంది అది మామూలుగా.
ఆ, ఓకే.
నా ఇది ఖరీదు కాబట్టి నాకు ఎకరాన ఆరు కిలోలు అలికితే నాకు రెండు వేల రూపాయలు అయినాయి.
రెండు వేలు.
రెండు అంటే ఒక మూడు ఎకరాలకు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయినాయి.
ఆరు వేలు.
ఆరు వేల రూపాయలు అంటే నేను నాలుగు సార్లు వేసేది మందు బస్తాలు, నేను టూ టైమ్స్ వేసా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ టూ టైమ్స్ మిస్ అయింది అన్నట్టు కదా, ఈ పన్నెండు వేల రూపాయలు నాకే ఇప్పుడు నాకు ఈ గింజలు ఫ్రీగా వచ్చినాయి అన్నట్టే కదా ఇప్పుడు.
అవును, అదొకటి సార్. ఇప్పుడు మీకు దీ- దీనికి ఇప్పుడు మీరు వెయ్యి రూపాయలు పెట్టిర్రు అన్నారు కదా, దీనికి యావరేజ్ ఎన్ని క్వింటాలు వస్తాయి?
అవును, ఏ అది ఇరవై ఇరవై ఐదుకి ఎక్కువ రాకపోతే నేను ఇప్పుడు పది సంవత్సరాల నుండి చేస్తున్నా. ఇట్లాంటి నాకు అసలు ఈ మా కాడ ఫెర్టిలైజర్ సందీప్ అనే పిల్లగాడు మా కాడ కొత్తగా పెట్టిండు.
ఉమ్.
ఆ పిల్లవాడిని సలహా మేరకే సూచన మేరకు తప్పకుండా ఇది ఒకసారి పెట్టి చూడని నాకు సలహా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఆ పిల్లగాని మాట విన్నా ప్లస్ మాకు ఆయన చెప్పినందుకు మాట విన్నందుకు మాకు కూడా కొంచెం అధిక లాభం జరుగుతుందని మేము పిల్లగాని కూడా మేము తప్పకుండా మళ్ళీసారి ఎవరన్నా వచ్చినా కానీ వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తామని.
ఆ, ఇప్పుడు ఇది మీకు ఇరవై క్వింటాలు వస్తా అన్నారు కదా, మీకు యావరేజ్గా ఇది మీకు పదిహేను క్వింటాలు ఎక్కువ వచ్చినా కూడా అంటే మీకు పదిహేను ఇంటూ రెండు వేలు ముప్పై వేల రూపాయలు అదనంగా అదనంగా వచ్చినట్టు.
అవును, అదనంగా వచ్చినట్టు. అవు
అంటే మీరు దానికి దీనికి ఒక సీడుకు ఒక రేట్ అనేది పెట్టగలిగితే మీకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే మీకు మీ దాంట్లో అవపడుతుంది.
అవు పడుతుంది. అవు, అంతే అంతే.
ఆ, అంతేనా? సో ఈ ప్రధానంగా అయితే మీకు ఈ రోడ్డుకు ఉంది కదా ఫీల్డ్, ఈ ప్రధానంగా చూసేటోళ్ళు వీళ్ళు మనకు ఈజీఎస్ పనులకు పోయేటోళ్ళు కానీ
అవు, చాలామంది మాతోని ఖచ్చితంగా అయ్యో మేము పెట్టలేదన్న ఉద్దేశం కొద్దీ మా కాడ రైతులు చాలామంది అంటుండ్రు.
ఉమ్,
దరిదాపున వర్షాకాలము మా రాపల్లికోట రైతులు ఆల్రెడీ దీన్ని అందరు చూసిండ్రు. దరిదాపున వాళ్ళు ఖచ్చితంగా ఈ సీడ్ పెట్టేద్దాం అన్న ఉద్దేశం కొద్దీ అందరూ ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా మా రాపల్లికోట వర్షాకాలం మాత్రం ఆల్మోస్ట్ ఈ కావేరి ఫోర్ సిక్స్ ఎయిట్ పెట్టడానికి ముందుకు వస్తారని నేను భావిస్తున్నాను.
ఆ, తప్పకుండా అన్- అందరు పెట్టగలుగుతారా?
అందరు పెట్టగలుగుతారు. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి ఆల్రెడీ అర్థమైంది.
ఆ- వాళ్ళకి ఎందుకు కలిగిందన్న ఈ సీడ్ అలా.
సీడు అంటే ఇప్పుడు ఇగో ఈ వ్యత్యాసం చూడండి. ఇప్పుడు ఇది ఇరవై ఐదు కిలోల బస్తా, ఇగో ఇది రెండు వేల రూపాయలు ఆరు కిలో మూడు kilo Kaveri four six eight.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది ఎలా ఉంది, ఇది ఎలా, దీనికి దరిదాపున వంద గింజలు యాభై గింజలు ఉంటాయి కావచ్చు.
ఉమ్,
దీనికి మ్యాక్సిమం మేము లెక్క పెట్టినాం మూడు వందల యాభై మూడు వందల ఎనభై గింజ ఉన్నది దీనికి.
ఉమ్.
ఇక మరి ఇంత గింజ ఉన్నాక ఏ రైతు అయినా కానీ వాళ్ళకి చూస్తేనే పొలం అర్థమైపోతుంది.
ఆ, అంతే.
దీనికి దీనికి డిఫరెన్స్
అంటే ఈ గొలుసును చూడంగానే ఆటోమేటిక్ వీళ్ళకి అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది. మోటివేషన్ ఆల్రెడీ చెప్పుడు అవసరం లేదు.
ఇక మనం చెప్పుడు అవసరం లేదు.
ఆ సీడ్ చూడంగానే చాలామంది ఖచ్చితంగా పెడదామన్న ఆలోచనలే మాకు రాపల్లి కోట రైతులు తొంభై తొమ్మిది శాతం ముందుకు వచ్చే ఆలోచనలే ఉన్నారు.
ఉమ్, ఉన్నారు.
Okay
So thank you so much అండి.
ఓకే మంచిదండి.
ఈ సో చూసారుగా ఆ, మన రాపల్లి కోటలో ఏ విధంగా ఫోర్ సిక్స్ ఎయిట్ అనేది టాక్ వెళ్తుందో. ఇప్పుడు మనం చెప్పడం అవసరం లేదు. ఒక రైతు చూసిండు అంటే, ఒక గొలుసుల సంఖ్య చూసిండు అంటే ఆటోమేటిక్గా వాళ్ళు వేస్తారన్న, మీరు చెప్పాల్సిన అవసరం లేదని అంటుండు. సో ప్రతి రైతుకు కూడా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, రైతు మారాలి, దిగుబడికి మారాలి. సో రైతు కూడా మంచి విత్తనం పెడితేనే మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి విత్తనాలు మనం వేసుకొని అధిక దిగుబడి పొందగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much.